అకారాది క్రమంలో మూడవ తరగతి అకారాది క్రమంలో పదాలు అర్థాలు అనేటువంటిది మనం చూడబోతున్నాము. Karnataka గవర్నమెంట్ది. అంగము అవయవము, అంచు కొన లేదా చీ చీర చెరుగు, తర్వాత వచ్చేసి అండము గ్రుడ్డు, అందము చీకటి, అంబిక తల్లి లేదా పార్వతి, అంబుది సముద్రము, అక్కర అవసరము, అక్క అక్కసు కోపము, అక్షరము నాశనము లేనిది, అగ్రజుడు అన్న, అచ్చు స్వరము, అవార్డు బహుమతి, అలంకారాలు సింగారాలు, అత్యాస పేరాస, అనుభూతి అనుభవము, ఆభరణము నగ, అనువు అనుకూలము, అభినయించు నటించు. ఆతో కూడినటువంటి పదాలు ఆంధ్రుడు తెలుగువాడు, ఆకాంక్ష కోరిక, ఆగ్రహము కోపము, ఆదరము మన్నించుట, ఆచార్యుడు గురువు, ఆదర్శము మాదిరి, ఆసక్తి ఆపేక్ష, ఆసనము పీట, ఆహారము భోజనము, ఆసరా ఆధారము, ఆయువు ఆయుషు, ఆనకట్ట ఏటి ఆడక అడ్డుకట్ట, తర్వాత ఆది మొదలు, ఆప్తుడు బంధువు, ఆపు అడ్డగించు, ఈ ఇంచుక కొంచెము, ఇంతి స్త్రీ, ఇక్కో ఇక్కట్టు ఆపద, ఇచ్చ కోరిక, ఇల్లు గృహము, ఇహము ఈలోకము, ఇల్లాలు ఇంటి యజమానురాలు. ఈతో ఉన్నటువంటి పదాలు ఈతడు ఇతడు, ఈమె ఈ స్త్రీ, ఈర్ష్య అసూయ, ఈల కూత లేదా ధ్వని, ఈశ్వరి పార్వతి, ఈసు ఓర్వలేని తనము, ఈశుడు శివుడు. ఊతో కూడినటువంటి పదాలు ఉత్సాహము సంతోషము, ఉత్తరం జాబు లేదా దిక్కు, ఉన్నతం గొప్పతనం, ఉత్సవం పండుగ, ఉద్యమం పోరాటం. ఊతో కూడినటువంటి పదాలు ఊత ఆధారం, ఊహించు ఆలోచించు, ఊదర పొద, ఊపిరి శ్వాస, ఊహ ఆలోచన, ఎండ సూర్యప్రకాశము, ఎగతాళి గేలి పరిహాసము. ఏ ఏకీభావము ఐకమత్యము, ఏలిక రాజు, ఐకమత్యము ఏకమతిత్వము, ఐందవి సరస్వతి, ఒంటరి ఏకాకి, ఒజ్జ ఉపాధ్యాయుడు, ఓ ఓంకారము ప్రారంభము, ఔదార్యము ఔ ఉదారత్వము. కాతో కూడిన పదాలు కంకణము చేతినగ, కంగారు కలవరపాటు, కంఠీరవము సింహము, కీర్తి ఖ్యాతి, ఖండము భాగము, ఖడ్గము కత్తి, కరము గాడిద, ఖండబిందువు అర అరసున్నా, గంగ నీరు, గంగి సాధువైన ఆవు, గంధకము పసుపు రంగుగల ఖనిజ వస్తువు, గణపతి వినాయకుడు, గంట గంట, ఘటము కడవ, గనుడు గొప్పవాడు, ఘటిక చిన్న కొండ, చలం చలనం కదలిక, చెలిమి స్నేహము, చక్కన ఆనందము సారీ చక్కన అందము, జిహ్వ నాలుక, జీతము వేతనము, జీవనం బ్రతుకు, టక్ టక్కరి టీకా వివరణ, టంకశాల నాణెములు ముద్రించు చోటు, డబ్బు ధనము, డెక్క గిట్ట, ఢ డంక డక్క. నాతో కూడినటువంటి అక్షరము నా అంటే ఒక అక్షరము. తండ్రి జనకుడు, తక్కువ కొరత, తగవు వివాదము, దండ హారము, దండము నమస్కారము, దండోరా చాటింపు, దంతి ఏనుగు, నగ భూషణము, నగవు నవ్వు, నడత ప్రవర్తన, నశించు నాశనము, పంకజము తామర, పంకము పాపము, పక్షము రెక్క, బండి రథము, బంతి చెండు, బడలిక అలసట, మకరము మొసలి, మకుటము కిరీటము, యక్షుడు కుబేరుడు, యమున యమునా నది, యాగము యజ్ఞము, యుక్తి ఉపాయము, యోగ్యత అర్హత, రంగవల్లి ముగ్గు, రకము విధము, రక్తము నెత్తురు, రజకుడు చాకలివాడు, రద్దు తీసివే, లంక దీవి, లత తీగ, లేగ లేత దూడ, శంకుస్థాపన ప్రారంభానికి గుర్తుగా రాతి పలకను వేయుట, శ్రద్ధ ఆసక్తి, శిల్పి శిల్పాలు చెక్కువాడు, శోకం దుఃఖం, సరిహద్దు పొలిమేర, సమకూరు లభించు, సిరులు సంపదలు, సుగుణం మంచి గుణం, సుధా అమృతం, హడలెత్తు భయపడు, హర్షం సంతోషం.